Let me ask. We won't take more than 5 minutes.
Good evening all. నా పేరు Mallikarjuna. ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు, ప్రొఫెసర్స్, విశ్వేశ్వర సార్, తర్వాత స్టీవ్ సార్, నేను పద్మషా మేడం, వీళ్ళందరికీ స్టూడెంట్ని. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవ్రీ ఇయర్ కూడా 6th reunion కింద ఈ ఇయర్ జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనిలో చాలా బాధాకరమైన అంశం ఏంటంటే మా క్లాస్మేట్ స్వేచ్ఛ తను నిజంగా తను ఈ యూనియన్లో లేకపోవడం అనేది చాలా బాధాకరం. తను ఎంతో ధైర్యంగా ఎన్నో సమస్యల మీద పోరాటం చేసిన తను ఒక చిన్న ఇదితోటి మా అందరినీ కోల్పోవడం, ఎందుకంటే తనకు నాకు ఒక బ్రదర్గా నన్ను చాలా ఎంతో ఆప్యాయతగా పలకరిస్తూ ఉండేది. యూనివర్సిటీలో వాళ్ళ బ్రదరు అజయ్ అన్నని, వాళ్ళ ఓన్ బ్రదర్, నన్ను చూసినప్పుడల్లా మా అజయ్ అన్నలాగా ఉంటారన్న మీరు అన్న ఒక మంచి, ఎప్పుడు కూడా నా అన్నయ్య అన్న అని పిలుస్తూ ఉండేది. అట్లాంటి ఒక సిస్టమ్ని కోల్పోవడం మాకు అందరూ కూడా చాలా బాధాకరమైన అంశంగా భావిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడున్నటువంటి మీడియా రంగంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఎదుర్కొన్న క్రైసిస్ గురించి కూడా సార్ మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేను కూడా ఒక అంశం గురించి నేను లేవనెత్తి తెలుసుకున్నాను. మీడియాలో ఏదైతే మేము జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలా చాలా డిజిటల్ మీడియా అనేది ఒక ఎన్టీవీ కానీ TV5 లాంటి ఛానల్స్ అన్నీ కూడా రన్ అవుతున్న టైంలో మేము అప్పుడే అడుగుపెట్టాము. Osmania University నుంచి మేము అందరినీ కూడా ఈటీవీ అక్కడ మేము అక్కడికి వెళ్ళడం, అక్కడ ట్రైన్ అప్ అవ్వడం, అదంతా కూడా ఒక మీడియా రంగంలో స్థిరపడిపోవాలన్న ఒక కాన్సెప్ట్లో చాలా వరకు కృషి చేయడం జరిగింది. దాదాపుగా ఒక 15 ఏళ్ళుగా నేను మీడియా రంగంలోనే పనిచేస్తూ ఉన్నాను. కానీ దీంట్లో వచ్చిన ఒక పెద్ద సమస్య ఏంటంటే సీనియారిటీ ఎక్స్పీరియన్స్ పెరుగుతూ పోతూ ఉంటే కూడా ఇది ఒక ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ఎంప్లాయీస్ అందరూ కూడా. ఎంత సీనియారిటీ పెరిగితే అంత మెడ మీద కత్తి అనేది వేలాడుతుంది అనేటువంటి అంశాన్ని చాలామంది కూడా ఎదుర్కొంటున్న సమస్య. ఇప్పుడున్న పరిస్థితుల్లో డిజిటల్ మీడియా ఇదంతా కూడా పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు దాదాపుగా చాలామంది కూడా జాబ్లు వదిలేసుకొని కొన్ని చాలా ఇప్పుడున్నటువంటి మీడియా సంస్థలు శాలరీస్ ఇవ్వకపోవడం, ఇవ్వలేని పరిస్థితులకి రావడం, చాలామంది కూడా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అందరూ కూడా రోడ్ల మీద పడి సఫర్ అవుతున్నటువంటి చాలా అంశాలు ఉన్నాయి. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్, మేధావులు అందరూ కూడా ఫ్యూచర్లో దీనికి ఎట్లాంటి ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అంశం మీద కూడా, ఈ జర్నలిజాన్ని బతికించుకునేటువంటి ఒక గొప్ప అంశం మీద కూడా దీని మీద సెమినార్స్ ఇలాంటివి కండక్ట్ చేసి ఈ జర్నలిస్టులు అనేది స్థిరస్థాయిగా ఎంతోమంది సమస్యల్ని ముందుకు తీసుకెళ్తున్నాం అని, కానీ మన సమస్యల సరికి వచ్చేసరికి ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. అటు ప్రభుత్వాలు కూడా చాలా మెతకవేరుగా ప్రవేశిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సమస్యలు ఎదుర్కొనేది మన జర్నలిజమే. జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళని ఒక సమస్యని ఎన్ని అంశాలు ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కూడా దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తా ఉంటారు తప్ప ఎవరు కూడా సొల్యూషన్స్ ఇవ్వట్లేదు. కాబట్టి దీనికి జర్నలిజం ప్రతి ఇయర్ కూడా మనం ఇక్కడ వచ్చి కలుస్తూ ఉన్నాం, పోతా ఉన్నాం. మళ్ళీ మొన్న ఇయర్ అయితే తప్ప కానీ మళ్ళీ రీయూనియన్ అవడానికి మధ్యలో ఎక్కడ కూడా కలిసేటువంటి అవకాశాలు లేవు. వెల్ఫేర్ కూడా ఇట్లాంటి ఈ యూనియన్తో పాటు దీనికి వెల్ఫేర్ కూడా క్రియేట్ చేసి ఎవరైతే క్రైసిస్ ఎదుర్కొంటా ఉన్నారో, ఎవరైతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటా ఉన్నారో జాబ్స్ విషయంలో కానీ ఫైనాన్స్ విషయంలో కానీ అట్లాంటి వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అయ్యేటట్టుగా దీన్ని ఇంకొంచెం స్ట్రెంగ్తెన్ చేసి దీన్ని డెవలప్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you so much.
Thank you. Anybody else?